Hi guys, welcome back to Developer Tutorials తెలుగులో. ఈ వీడియోలో మనము ఊప్స్ కాన్సెప్ట్లో ఒకటైన Encapsulation గురించి తెలుసుకుందాం. So let's get started. Encapsulation అంటే ఏంటంటే మనకి the process of binding the data members and function members into a single unit అనమాట. అంటే ఏంటంటే మీకు ఇక్కడ ఈ ఫిగర్ చూసుకుంటే ఇక్కడ ఈ ఈ ట్యాబ్లెట్ అనేది ఒక క్లాస్ అనుకుంటే ఇందులోనే మనకి ఫర్ ఎగ్జాంపుల్ మీకు జలుబు చేసింది అనుకోండి, ఏదైనా ఒక ట్యాబ్లెట్ తీసుకుంటారు అంటే సిప్ లాగా ఉంటుంది, అందులోనే మల్టిపుల్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా మన క్యాప్సిల్స్లోనే. సో అవి ఒక కలర్ అనేటివి వేరియబుల్స్ అనుకుంటే ఇంకో కలర్ మెథడ్స్ అనుకుంటాం అనుకోండి. సో అలా మల్టిపుల్ అనేటివి ఒకే దాంట్లోనే కవర్ చేయబడి ఉంటాయి కదా, దాన్ని Encapsulation అంటారు అనమాట. మీకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది ఒక క్లాస్ బ్లాక్ అనుకుంటే ఇందులో data members and method members అనేవి ఉన్నాయి. సో దాన్నే ఇలా బైండ్ చేసేదాన్నే అంటే ఏంటంటే డేటా మెంబర్స్ని అండ్ మెథడ్స్ని కలిపి ఒక క్లోజ్ లూప్లో పెట్టేదాన్నే, సారీ క్లోజ్ లూప్ కాదు, ఒక క్లోజ్డ్ బ్లాక్లో పెట్టేదాన్ని Encapsulation అంటారు అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను Encapsulation అంటే ఏందో. ద ప్రాక్టికల్గా కూడా చూద్దాము. In Java we can achieve encapsulation by using class because class consist both data members as well as function members. అర్థమైంది కదా, మనకి క్లాస్ యూజ్ చేసి మనము Encapsulation అయితే అచీవ్ చేస్తాము. ఎందుకంటే క్లాస్లో డేటా మెంబర్స్ని డిక్లేర్ చేసుకోవచ్చు, ఫంక్షన్ మెంబర్స్ని డిక్లేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫంక్షన్ మెంబర్స్ అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే మెథడ్స్ అనమాట, Java methods. And by using encapsulation we can achieve data hiding. So encapsulation ద్వారా మనకి మంచి బెనిఫిట్ ఏదైనా ఉందంటే అది డేటా హైడింగ్ అనమాట. ఈ డేటా హైడింగ్ అంటే ఏంటో చూద్దాము. The process of restricting the direct access and providing the indirect secure access via setter methods is called as data hiding అనమాట. అంటే ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రియల్ టైమ్ ఎగ్జాంపుల్గా చూసుకున్నాం అనుకోండి, ఏదైనా లాగిన్ అవ్వాలనుకోండి, మనకి లాగిన్ ఫేస్బుక్ లాగిన్కి ఏం చేస్తాము, యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తాం. లేదంటే కొన్నిసార్లు మనము అలా పాసిబుల్ అవ్వలేదు అనుకోండి, ఇండైరెక్ట్గా సెక్యూర్గా లాగిన్ అవ్వడానికి ఇంకో ఆప్షన్ ఉంటుంది. ఏంటది, by O T P. User name mobile number ఇస్తే ఓటీపీ ద్వారా లాగిన్ అవుతాం కదా. సో అలాగనమాట. అంటే అది డైరెక్టింగ్ యాక్సెస్ని అక్కడ మనకి తెలియనప్పుడు అది రిస్ట్రిక్ట్ చేసుకొని ఇండైరెక్ట్గా సెక్యూర్ యాక్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది మనకి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి సెక్యూరిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి, in Java we can achieve data hiding by using private access modifier. మనము ఈ డేటా హైడింగ్ని అచీవ్ చేయాలంటే ప్రైవేట్ యాక్సెస్ మోడిఫైర్ అయితే యూజ్ చేస్తాం అనమాట. ఎందుకు అంటే since Java private access members can't be accessed outside of the class, we need to design public helper methods called getter and setter. మనకి పబ్లిక్ ప్రైవేట్ మెంబర్స్ని విత్ ఇన్ the క్లాస్లో మాత్రమే యాక్సెస్ చేసుకోగలం కదా, అవుట్ సైడ్ the క్లాస్లో యూజ్ చేసుకోవాలంటే మనం ఈ పబ్లిక్ హెల్పర్ మెథడ్స్ని అయితే డిక్లేర్ చేసుకోవాలన్నమాట. అట్లా ప్రైవేట్ మెంబర్స్ అన్నింటికి అవి ఏమేమంటే గెటర్ అండ్ సెటర్ మెథడ్స్ అనమాట. సో ఫస్ట్ అయితే గెటర్ మెథడ్ గురించి చూద్దాము. In Java getter method is used for fetch and or read the data అనమాట. అంటే ఏంటంటే మనకి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను గెటర్ మెథడ్ ఎలా వర్క్ అవుతుంది, సెటర్ మెథడ్ ఎలా వర్క్ అవుతుంది అనేది. సో దానికంటే ముందు మనకి సింటాక్స్ చూసుకోండి. ఫస్ట్ అయితే యాక్సెస్ మోడిఫైయర్. ఎప్పుడైనా కానీ బాగా గుర్తుపెట్టుకోండి, public helper methods access modifier అనేది ఎప్పుడు కూడా పబ్లిక్ అనేది ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి return type. Next get వేరియబుల్ నేమ్ అనేది ఎందుకు ఇక్కడ వేరియబుల్ నేమ్ అని మెన్షన్ చేసామంటే మనకు ఏ వేరియబుల్ అయితే హిడెన్లో ఉంటుందో ఆ వాల్యూ ఆ వేరియబుల్ నేమ్ అనేది ఇక్కడ రాయాలన్నమాట. సో లోపల వచ్చేసి రిటర్న్ది ఈ ఇక్కడ ఏ వేరియబుల్ అయితే గెట్ చేస్తున్నామో రిటర్న్ వేరియబుల్ నేమ్ అనేది ఇక్కడ రాయాలన్నమాట. అంటే మీకు చూపిస్తాను ప్రాక్టికల్గా ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండు థీరీ అయిపోయింది చెప్పాక. Next the return type of the getter method is always based on the hidden value అనమాట. అంటే ఏంటంటే రిటర్న్ టైప్ ఉంది కదా, ఈ రిటర్న్ టైప్ ఏ దేని బేస్ చేసుకుంటుందంటే ఒక క్లాస్లో ప్రైవేట్ మెంబర్స్ ఉంటాయి కదా, ఏ టైప్కి సంబంధించినది అయితే ఆ టైప్ అనేది ఇక్కడ డేటా టైప్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. Access modifier of getter method should be always public. అదే చెప్పాను కదా, ఎప్పుడైనా కానీ యాక్సెస్ మోడిఫైర్ అనేది పబ్లిక్ హెల్పర్ మెథడ్స్కి పబ్లిక్ అనేది ఉండాలన్నమాట. In Java getter method is non parameterized method. ఈ గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ నాన్ పారామీటరైజ్డ్ అంటే బ్రాకెట్స్లో ఏం లేకపోతే దాన్ని నాన్ పారామీటరైజ్డ్ మెథడ్ అంటారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి setter method. In Java setter method is used to modify or update the hidden value అనమాట. అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఏదైనా ఒక వేరియబుల్ని అప్డేట్ చేయడం కానీ లేదంటే వాల్యూ లేని దానికి వాల్యూని అసైన్ చేయడానికి కానీ ఈ సెటర్ మెథడ్స్ని యూజ్ చేస్తున్నాం, అంటే సెట్ చేయడానికి డేటాని. దీని యాక్సెస్ మోడిఫైర్ కూడా ఆల్వేస్ పబ్లిక్, దీని రిటర్న్ టైప్ వచ్చేసి ఆల్వేస్ వాయిడ్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అక్కడ గెట్ తర్వాత వేరియబుల్ ఇచ్చాం కదా, ఇక్కడ సెట్ తర్వాత వేరియబుల్ అనేది మనం పాస్కల్ కేసులో రాస్తాము. ఇక్కడ ఇది పారామీటర్ మెథడ్ అనమాట. ఎందుకు అంటే ఏ ఏ డేటా ఏ డేటా అయితే హిడెన్లో ఉంటుందో ఆ డేటా టైప్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి మనం, లోపల దానికి ఇనిషియలైజ్ చేయాలన్నమాట. ఇది నాన్ స్టాటిక్ మెంబర్ కాబట్టి, నాన్ స్టాటిక్ మెథడ్ కాబట్టి this keyword use చేసి అసైన్ చేస్తాం. The return type of the setter method should be always void అనమాట, అది చెప్పాను కదా. And next access modifier of the setter method should be always public, ఇది ఇది కూడా చెప్పాను. The parameter of the setter method should be always type of hidden value. అదే ఇక్కడ ఈ హిడెన్ వాల్యూ బేస్ చేసుకొని పారామీటర్ అనేది ఉంటుందన్నమాట. And in Java by using getter and setter we can perform also verification and validation అనమాట. అంటే ఏంటంటే వెరిఫికేషన్ వ్యాలిడేషన్ మనకి ఓటీపీ వెరిఫికేషన్ కానీ యూజర్ నేమ్ పాస్వర్డ్ వ్యాలిడేషన్ కానీ దీన్ని యూజ్ చేసి చేసుకుంటాం పబ్లిక్ సెటర్ మెథడ్స్ని యూజ్ చేసి. అండ్ మనం ఇప్పుడైతే ప్రాక్టికల్గా చూద్దాము steps to achieve data hiding అనమాట. స్టెప్స్ ఫస్ట్ స్టెప్ ఏంటి, క్రియేట్ ఏ క్లాస్. ఫస్ట్ ఆ క్లాస్ని అయితే డిక్లేర్ చేసుకుందాము, చేసాము. నెక్స్ట్ ఏం చేద్దాం, declare the data members are private. So ఇక్కడ కింద ఎగ్జాంపుల్ ఉంది కదా, దాన్ని తీసుకుందాము. ఫస్ట్ ఎంప్లాయ్ అయితే తీసుకుందాము, ఎంప్లాయ్ అనే క్లాస్ని అయితే తీసుకుందాము. ఇది ఒక క్లాస్ కదా, దీన్ని మనము డేటా హైడింగ్ అయితే అచీవ్ చేద్దాం. దీంట్లో ఫీల్డ్స్ ఏమేమి ఉన్నాయి, string name into sorry name employee I D salary. So ఇందులోనే మనము శాలరీ అనేది ప్రైవేట్ కదా, సో దానికోసము ఫస్ట్ అయితే స్ట్రింగ్ నేమ్ అని తీసుకుందాం. తర్వాత డబుల్ ఇంట్ ఈఐడి అని తీసుకుందాం, ఎంప్లాయ్ ఐడి అనమాట ఈఐడి అంటే. నెక్స్ట్ మనం ఇక్కడ డబుల్ శాలరీ తీసుకుందాము. ఈ శాల్ అనేది మనకి ప్రైవేట్ చేసుకుందాం.
ఇప్పుడు ఇది ప్రైవేట్ మెంబర్. సో దీనికోసం అయితే మనము నెక్స్ట్ ఏం చేయాలి, declare setters and getters based on requirement. Based on requirement అంటే ఏం లేదు, మనకి ఏదైతే ఏ ఏ మెంబర్స్ అయితే ప్రైవేట్ డిక్లేర్ చేస్తున్నాయో దానికి ఒకటి మనము గెటర్ అండ్ సెటర్ అయితే డిక్లేర్ చేయాలి. ఫస్ట్ అయితే గెటర్ని డిక్లేర్ చేద్దాము. Public double get sal and ఇక్కడ ఏం చేయాలి, రిటర్న్ సాల్, అంతే. ఇది మనకి గెటర్ మెథడ్ అనమాట. నెక్స్ట్ సెటర్ మెథడ్ డిక్లేర్ చేద్దాము. పబ్లిక్ వాయిడ్ సెట్ సాల్, ఇక్కడ డబుల్ సాల్. సో ఇక్కడైతే మనము this dot sal is equals to sal అనమాట. ఇక్కడ ఏం చేస్తుందంటే ఇక్కడ మనం సెట్ చేసిన శాలరీ అనేది ఇక్కడ ఈ మెంబర్కి అయితే అసైన్ చేస్తుంది set setter method. Getter method ఏం చేస్తుంది, మనం గెట్ డాట్ సాల్ కొట్టినప్పుడు sorry reference object reference dot మీకు ఇంకో క్లాస్ తీసుకొని దాన్ని టెస్ట్ చేద్దాం ఎలా వర్క్ అవుతుంది అనేది. ఈఎంపీ టెస్ట్ అనే క్లాస్ తీసుకుందాము. ఇందులోనైతే మనం ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేద్దాము. మెయిన్ మెథడ్ తీసుకొని న్యూ ఈఎంపీ. సో ఇక్కడైతే ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేసాము కదా, ఈఎన్ తీసుకుందాము. ఇక్కడ మనం కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేసుకుందాం ఇందులోనే. సో కన్స్ట్రక్టర్ వచ్చేసి మనకి పబ్లిక్ ఈఎంపీ, ఇందులోనే మనకి string name and int E I D and double sal. ఇదైతే కన్స్ట్రక్టర్ కదా. ఇందులో మనం this dot E I D is equals to E I D, next this dot name is equals to name అనమాట. Next this dot sal equals to sal. ఇలా ఇచ్చాం కదా, ఇది కన్స్ట్రక్టర్ డిక్లేర్ చేసాము. ఇక్కడైతే మనము నేమ్ అనేది ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ ఇద్దాము. నెక్స్ట్ సాల్ కదా, sorry int I D roll number I mean employee I D అనమాట. తర్వాత శాలరీ అయితే ఒక ట్వంటీ టూ థౌజండ్ అయితే ఇద్దాము. ఇప్పుడైతే మనకి ఎర్రర్ పోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం గెట్ చేద్దాం. గెట్ చేసేది రిటర్న్ టైప్ ఉంది కాబట్టి ఈ డాట్ మనకి గెట్ శాల్ అనే మెథడ్ని కాల్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుంది, శాలరీ అనేది ప్రింట్ అవుతుంది మనకి. అది ప్రైవేట్ మెంబర్ అయినా మనం అవుట్ సైడ్ క్లాస్లో యాక్సెస్ చేసుకోగలుగుతున్నాం. మళ్ళీ ఇప్పుడు శాలరీని అయితే ఇంక్రీజ్ చేద్దాం. ఈ డాట్ సెట్ శాలరీ అని ఇచ్చి ఒక టూ థౌజండ్ ఉంది కదా, మనం ఒక ఫైవ్ థౌజండ్ పెంచుకుందాం. మళ్ళీ ప్రింట్ చేద్దాం, అది పెరిగిందా లేదా అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే రన్ చేసి చూద్దాము. సో పెరిగింది అంటే మనకి ఈ హెల్పర్ మెథడ్స్ అనేవి వర్క్ అవుతున్నాయి. సో ఇలా డేటా హైడింగ్ అనేది పాసిబుల్ అనమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. And that's it for the video. Next క్లాస్లోనే మనం సారీ నెక్స్ట్ వీడియోలో మనం సింగిల్టన్ క్లాస్ గురించి చూద్దాము. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేసి అడగండి. Thank you for watching. Please do share, subscribe to the channel and comment and follow the Instagram also. Bye bye.